శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్ సందర్భంగా పాలకొండ జిల్లా సాధన సమితి ప్రతినిధి వర్గం కలెక్టర్కి పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ను జిల్లాగా చేయాలని లేదా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండ నియోజకవర్గం కలపాలని కోరుతూ విజ్ఞాపన పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సాధన సమితి గౌరవ అధ్యక్షులు కనపాక చౌదరి నాయుడు, అధ్యక్షులు బుడితి అప్పలనాయుడు, ట్రెజరర్ సబ్బా జిల్లా జాయింట్ కలెక్టర్కి విజ్ఞాపన పత్రం అందించడం జరిగింది.
పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి. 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 లేదా శ్రీకాకుళంలో కలపాలి. లేదా శ్రీకాకుళంలో కలపాలి. పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి. పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి. పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి. లేదా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండను కలపాలి. లేదా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండను కలపాలి. పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి. పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి. పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి.